INB news కి స్వాగతం. గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర రవాణా సంస్థ టీజీఎస్ ఆర్టీసీలో ముఖ్యంగా ఖమ్మం రీజియన్ పరిధిలో కారుణ్య నియామక ప్రక్రియ చేపట్టడం లేదని బాధిత కుటుంబాలు నేడు ఖమ్మం రీజనల్ మేనేజర్ ఆఫీస్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అనేక సంవత్సరాలుగా మా యొక్క తల్లిదండ్రులు టీజీఎస్ ఆర్టీసీ సంస్థలో పనిచేస్తూ విధుల్లో మరణించిన వారు, అనారోగ్యంతో మెడికల్ అన్ఫిట్ అయిన వారు కుటుంబాలను రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదని, కారుణ్య నియామకాలు చేపట్టకుండా తమ బ్రతుకులతో చెలగాటమాడుతున్నారని ఎద్దేవా చేశారు. గత పది సంవత్సరాలుగా కుటుంబాన్ని పోషించుకోలేక అనేక ఇబ్బందులు పడుతున్నామని, అనేక మార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కూడా ఎటువంటి ప్రయోజనం లేదని వారు వాపోయారు. బయట పని లేక కుటుంబాన్ని పోషించుకోలేక బతికే అగమ్య గోచరంగా మారిందని, ఖాళీలు లేవన్న నెపంతో రీజనల్ మేనేజర్ ఇన్ని సంవత్సరాలు ఆపడం సరికాదని, అవుట్సోర్సింగ్ పద్ధతిలో అనేక మందిని రిక్రూట్ చేసుకుంటూ మాకు అన్యాయం చేస్తున్నారని వాపోయారు. తక్షణమే రెగ్యులర్ ప్రాతిపదికన కారుణ్య నియామకాలు చేపట్టి మా బ్రతుకుల్లో వెలుగులు నింపాలని ఆర్ఎంను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు.
మేము ఆర్ఎం గారికి చెప్పాల్సింది ఒకటే, అన్ని జిల్లాల్లో ఇచ్చేశారు, మాకెందుకు ఆపుతున్నారు? ఏంటి మాకు తక్కువ ఏముంది? అన్నీ పెట్టించుకున్నారు, కానీ ఇవ్వాలి కదా. వస్తున్నాం పోతున్నాం, రోజు రావటం, వస్తాయమ్మా పోండి పోండి వచ్చేస్తాయి అంటున్నారు. ఏంటి ఐదు ఆరు సంవత్సరాలు పంతొమ్మిది ఇరవై పంతొమ్మిదిలో ముప్పై తారీఖు నాడు మా సార్ చచ్చిపోయినారు. మా బాబుకి ఇప్పుడు ఎనిమిది ఏళ్ల సర్వీస్ పోయిందండి. ఏం చేయాలి? ఒక బాబు, మాకు షుగర్ వచ్చింది, మా సార్కి హార్ట్ వచ్చిపోయారు, ఏం లాభం? ముఖ్యమంత్రి గారు కూడా ఏం స్పందించట్లేదు ఖమ్మం జిల్లా గురించి. పొంగులేటి సార్ దగ్గర కూడా పోయినాం, అక్కడ పోయినా కూడా ఏం మాట్లాడలేదు సార్. వస్తాయమ్మా వస్తాయమ్మా, ఎప్పుడు వస్తాయి? మేము ఉన్నంత కాలం వస్తాయా, మేము పోయినాక వస్తాయా? అది అర్థం కావట్లేదు మాకు. రావాలి సార్, బయటికి వచ్చి ఏదో ఒకటి స్పందించాలని మేము కోరుతున్నాం, అంతే. బయటికి సార్.
చనిపోయారండి మా మామగారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ఫండ్ కానీ, ఒక ఆర్టీసీ నుంచి ఈడిఎల్ఎఫ్ఐ కానీ, ఒక సీసీఎస్ కానీ ఎటువంటి ఫండ్స్ కూడా రావట్లేదు. తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి. డిఎం ఆఫీస్ అంటే ఆర్ఎం ఆఫీస్కి వెళ్ళమంటారు, ఆర్ఎం ఆఫీస్ అంటే డిఎం ఆఫీస్కి వెళ్ళమంటారు. ప్రతి చోట తిరిగి తిరిగి అలసిపోయామండి. వాళ్ళు వేరే పనులకి వెళ్ళాలన్నా కానీ ఇక్కడ ఈ ఆఫీస్కి ఒకసారి వచ్చిపోండి, ఆర్ ఆఫీస్కి ఒకసారి వచ్చిపోండి, హైదరాబాద్ ఒకసారి వచ్చిపోండి అని తిప్పుతూ ఉన్నారు. ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి. ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలి మేము. ఈసారి మాత్రం సీఎం గారు తప్పకుండా స్పందించాలండి, లేకపోతే సమ్మెకి మళ్ళీ దిగుతాం మేము. తెలంగాణలో ఆర్టీసీ ఆర్టీసీ ప్రధాన పాత్ర పోషించింది. మళ్ళీ ఒకసారి ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే మా గురించి ఒకసారి ఆలోచించండి. Thank you.
Medical fit అయ్యి ఏడు సంవత్సరాలు ఇప్పుడు వరకు జాబ్ ఇస్తా అని ఏమి ఇవ్వలేదు. అన్ఫిట్ చేసేసారు, వదిలేశారు. ఆయన ఏం పని చేయాలి, ఏం చేయాలి? ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఎలా పెంచుకోవాలి మేము, ఏం చేయాలి? ఇప్పుడు ఇస్తారు, అప్పుడు ఇస్తారు, ఇప్పుడు ఇస్తారు, అప్పుడు ఇస్తారు అని బయట కూడా వర్క్ చేయలేకపోతున్నాం. ఏమని చూసుకోవాలి? ఇస్తారు అని మమ్మల్ని నెట్టేశారు పక్కకి. ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి? అన్ని జిల్లాల్లో ఇచ్చేస్తున్నారు. ఈ ఖమ్మం జిల్లాలోనే ఎందుకు ఇలా అయిందో ఏమో తెలియట్లేదు. ముగ్గురు ముగ్గురు ఉన్నారు చేయడానికి.
మంత్రులు ఇంకా ఏం చేయాలి? మేము ఎక్కడెక్కడ వెళ్ళాలి, ఏ ఆఫీసులు తిరగాలి? అరిగిపోయినాయి మా చెప్పులు. మేము మాకు ఇంకా రా వస్తాయనే నమ్మకం కూడా పోతుంది రోజు రోజుకి. ఆర్టీసీలో జాబులు ఇస్తారనే నమ్మకం కూడా లేదు. అట్లా తయారైంది మా బతుకు. ఇంకేం చేయాలి మేము? ఎక్కడికి వెళ్ళాలి? అదైనా దారి చూపియండి మరి ఏం చేయాలో మేము. మాకేం అర్థం కావట్లేదు. ఎక్కడెక్కడ హైదరాబాద్కి వెళ్ళినాం, అటు వెళ్ళినాం, ఇటు వెళ్ళినాం. పిల్లలు ప పదహారు సంవత్సరాలు అయింది. మా పాప టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు అన్ఫిట్ చేశారు. ఇంకెన్నిసార్లు, ఎన్ని ఎన్ని సంవత్సరాలు, నెలలు చేస్తారు కానీ సంవత్సరాలు చేస్తున్నారు.
సోదరులారా, ఈరోజు ఖమ్మం జిల్లా కేంద్రమైనటువంటి ఖమ్మం నగరంలో R T C Telangana R T C regional manager గారి ఆఫీస్ ముందు ఈ ఆందోళన కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. దీనికి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఆర్టీసీ రంగంలో పనిచేస్తూ అనేక మంది కార్మికులు చనిపోయారు. అనేక మంది కార్మికులు అన్ఫిట్ కారణాలతో ఇంటికే పరిమితమైపోయి ఉన్నారు. వీరందరి స్థానంలో కారుణ్య నియామకాలను చేపట్టి ఆ కుటుంబాలని ఆదుకోవాల్సినటువంటి ఆర్టీసీ యాజమాన్యం ఇప్పటివరకు ఆ చర్యలకు పూనుకోకపోగా ఆ కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నా కానీ కనీసం పట్టించుకునేటువంటి పరిస్థితి పాపాన పోలేదు. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత పది సంవత్సరాల నుండి ఈ ఆర్టీసీ సంస్థలో ఎవరైతే మరణించారో, ఉద్యోగంలో ఉండి మరణించారో, లేదా వాళ్ళు అన్ఫిట్ కారణంగా ఇంటికే పరిమితమైపోయి ఉన్నారో వాళ్ళ కుటుంబీకుల్ని, వాళ్ళ వారసుల్ని కారుణ్య నియామకాల
ఈరోజు కార్యనిర్వాహక ఎవరైతే బాధ్యులు ఉన్నారో బాధ్యులు ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉన్న ఆర్ఎం ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నా, శాంతియుతంగా నిరసన చేస్తున్నా కూడా ఆర్ఎం గారు లోపట్లో ఉండి నిద్రపోతున్న తప్ప వాళ్ళ సమస్యలను పరిష్కరించలేక ఒక వినతిపత్రం తీసుకుందని కూడా రాకపోవడం అనేది చాలా బాధాకరం. ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో తక్షణమే ఆర్ఎం గారు స్పందించాలి, పైకి రిపోర్టు పంపించాలి. కానీ గతంలో బాధితులు ఆర్ఎం గారిని కలిస్తే మా కాడ జాబులు లేవని చెప్పి వాళ్ళని బయటికి పంపించిన పరిస్థితి కనపడతా ఉంది. గతంలో ప్రభుత్వం బీఆర్ఎస్ కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా అదే వ్యవస్థ నడిచింది. ఇప్పుడు నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా అదే ఆలోచనలో పోతా ఉన్నారు. తక్షణమే మీ ఏదైతే ఆలోచనలు ఉన్నాయో అవి మానుకొని బాధిత కుటుంబాలను ఆదుకోవాలి, వాళ్ళ ఇంట్లో ఒక ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పి సందర్భంగా పీడిఎస్యు ఖమ్మం జిల్లా కమిటీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వాలు పాలకులు మారినా కూడా ఈ కార్మికుల వ్యవస్థని మార్చకుండా ఈరోజు మొత్తం కూడా పక్కదారి పట్టించిన పరిస్థితి.
TGSRTC సంస్థలో కారుణ్య నియామకాల ప్రక్రియ అనేది పూర్తిగా స్తంభించిపోయింది. ఈరోజు అనేక దశాబ్దాలుగా మా యొక్క తల్లిదండ్రులు డ్రైవర్లుగా, కండక్టర్లుగా, శ్రామికులుగా పూర్తికాలం వారి యొక్క రక్త మాంసాలు దారపోసి సంస్థ అభివృద్ధి కోసం ఎన్నో విధాలుగా కష్టపడి చివరికి విధుల్లో విధులు చేసుకుంటూనే అనేక మంది మరణించారు. అనేక మంది మెడికల్ అనారోగ్య కారణాలతోటి మెడికల్ అన్ఫిట్ అయ్యారు. ఈరోజు గత గత ప్రభుత్వం ఏదైతున్నదో కనీసం నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరించి కనీసం స్పందించలేదు. కార్యనియామకాలు ఒక ప్రక్రియ కూడా కనీసం ఒక ఉద్యోగం అంటే ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మిగతా కొన్ని జిల్లాల వరకు ఇచ్చేసి ఖమ్మం జిల్లాలో, ఖమ్మం ఒక కేంద్రీకృతమైనటువంటి ఖమ్మం జిల్లాలో మాత్రం ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా ఈరోజు స్పందించకుండా ఇలా ఖమ్మం జిల్లాలో నియామక ప్రక్రియ ఆగిపోయారు. మొన్న ఈ మధ్య కాలంలో కూడా ఆర్ఎం గారిని కలిసాము. సార్, మా మా పరిస్థితి ఏంది, మా బతుకులేంది, ఈరోజు ఎటుపోయి ఏ ఉద్యోగం చేసుకోవాలన్నా కూడా మేము చేసుకోలేకపోతున్నాము. ఎక్కడ కూడా మా కుటుంబాలు పూర్తిగా ఆర్థికంగా చితికిపోయి ఉన్నాయి. మీ అందరూ మా కుటుంబం అంతా కూడా మా మీద ఆధారపడి ఉందని చెప్పేసి ఆర్ఎం గారు కూడా కలిసాము. వారు ఖాళీ లేవని చెప్పేసి.